అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రధానంగా మద్యం కేసులో ఉన్న నిందితులకు నార్కో అనాలిసిస్ టెస్టు నిర్వహించాలని చెప్పేసి ఈ మద్యం కేసుని ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకొని ప్రభుత్వంతో మాట్లాడి కోర్టులో పిటిషన్ దాఖలు చేసి కోర్టు అనుమతి మేరకు నార్కో అనాలిసిస్ టెస్ట్ నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రధానంగా రాజు కసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత అన్ఫై ఐఏఎస్ కన్ఫైడ్ ధనంజయ రెడ్డి, వీళ్ళందరికీ కూడా అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా సిట్ అధికారులకు తెలియజేయట్లేదు కాబట్టి, విచారణకు సహకరించట్లేదు కాబట్టి నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయటం అవసరం అని చెప్పేసి సిట్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. నిజానికి నార్కో ఎనాలిసిస్ టెస్ట్ అవసరమా? ఒకవేళ ఆ అనాలిసిస్ చేస్తే ఎలాంటి విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, అనాలిసిస్ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ మద్యం కేసులో తొమ్మిది మంది అరెస్ట్ అయితే దాదాపు ఐదుగురికి ఈ టెస్ట్ చేయాలని ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్ బృందం అనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ నార్కో ఎనాలిసిస్ టెస్ట్ ఏ పరిస్థితుల్లో చేస్తారు, ఎందుకు చేస్తారు, చేస్తే ఏ విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ అసలు భారతదేశంలో గతంలో ఎప్పుడు చేశారు? మనకు తెలిసి అది ఎప్పుడు చేశారు? కసబ్ మీద చేశారు, ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఆ ముంబై ఏది ఆ తాజ్ ఆ ఇన్సిడెంట్లో మరి కరుడుగట్టిన ఉగ్రవాది కసబ్ మీద చేశారు. లేకపోతే ఆయన ఏది గుజరాత్లో అల్లర్లు రెండు వేల రెండులో అప్పుడు ఆ రైల్వే స్టేషన్ అక్కడ మొత్తం రైళ్లు తగలబెట్టి ప్రయాణికులతో సహా వేల మంది సజీవ దహనమైనటువంటి ఆ కేసులో చేశారు. నెక్స్ట్ ఇంకెప్పుడు చేశారు? ఆ తెల్గి స్టాంపుల కుంభకోణం, ఏది నకిలీ స్టాంపుల కుంభకోణం, అతను తెల్గి ఉన్నాడు కదా, అతనికి చేశారు నార్కో అనాలిసిస్ టెస్ట్.
అవును,
మళ్ళా ఇప్పుడు నార్కో అనాలిసిస్ లేకపోతే ఆ బ్రెయిన్ మ్యాపింగ్ ఇప్పుడు తెరపైకి వచ్చింది.
మొన్న కోల్కత్తా అత్యాచారం కేసులో కూడా చేసినట్టున్నారు.
ఏది హాస్పిటల్ అక్కడ జరిగినటువంటి ఆ దీంట్లో అంటే ఇప్పుడు కరడుగట్టిన క్రిమినల్స్, మామూలు బ్రెయిన్స్ కాదు ఇవి, ఏంటి క్రిమినల్ బ్రెయిన్స్.
అవును అవును.
ఎవరు ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే కసిరెడ్డి రాజ్, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ముగ్గురు, ఏది మూల విరాట్టులు జగన్ సీఎంగా ఉన్నప్పుడు ధనుంజయ రెడ్డి కావచ్చు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప మీరు అన్నారు. ఆ ఐదుగురు మరేంటి వాళ్ళు అందుతాయా? మ్యాపింగ్కి వాళ్ళ బ్రెయిన్ అందుద్దా?
<laughs>
జనరల్గా నీకు నార్కో అనాలిసిస్ అనగానే అదేదో సినిమా గుర్తొస్తుంది, ఆలియా.
అవును, అదే చేస్తాడు బ్రహ్మానందం,
లేకపోతే ఏదో షిండే ఉంటాడు. అంటే ఇప్పుడు బీప్ బీప్ అనేది ఉంటుంది, అది కూడా కామెడీగా ఏదో ఒకసారిగా మ్యూజిక్ వచ్చింది, ఫాల్స్ ఫాల్స్ అన్నట్టుగాను అబద్ధం చెప్తే ఇప్పుడు దానికి వీళ్ళు అందుతారా?
అవును. <laughs>
ఏది ఇవాళ కసిరెడ్డి రాజ్ అతనే కర్త కర్మ క్రియ, ఏది కింగ్ పిన్ అని విజయసాయి రెడ్డి బయట పెట్టిన దాంట్లో నీకు ఒక్కొక్కళ్ళు వంద మంది విజయసాయి రెడ్డిల పెట్లు.
<laughs>
వీళ్ళు ఒక్క విజయసాయి రెడ్డినే మనం చూసాం. అట్లాంటిది కసిరెడ్డి రాజులో మరి ఎంతమంది సాయిరెడ్డిలు ఉండకపోతే సాయిరెడ్డికే జలక్కిస్తారు.
రెండోది, రాజు కసిరెడ్డి ఒక మాట చెప్పాడంట, నిజాలు చెప్పకపోతే మహా అంటే జైలుకి పంపిస్తారు, నిజాలు చెప్తే బయటకు వస్తే నన్ను ఆకాశంలోకి పంపించేస్తారు.
అదే ఏది అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అన్నాడని కూడా గతంలో మనం విన్నాం. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇప్పుడు నార్కో అనాలిసిస్ ఏం చేస్తారు జనరల్గా, అదేదో ట్రూత్ సీరం ఏదో ఉంటుంది, అది ఇంజెక్షన్ అది చేస్తారు శరీరంలో. ఆ ట్రూత్ సీరం ఇంజెక్ట్ చేయగానే మెదడు కొంచెం ఏమవుతుంది, నిద్రాణ స్థితిలోకి వెళ్తాం. ఆ డ్రౌజన్ ఆ ఫీలింగ్లో ఏది సగం నిద్రపోయి సగం మేల్కొనున్న దీంట్లో మనం ఒత్తిడికి గురై నిజాలు చెప్తామని. లేకపోతే బ్రెయిన్ మ్యాపింగ్, ఏది ఆ బ్రెయిన్ మ్యాపింగ్లో మీకు ఏం చేస్తారు, మామూలుగా ఈ ఎలక్ట్రిక్ వైర్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ ఉంటాయి, అవే పెడతారు, మెడ మీద పెడతారు, ముఖం మీద పెడతారు. ఆ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నప్పుడు నీ మెదడు వైబ్రేషన్స్, ఆ గ్రాఫ్, దాన్ని బట్టి ఏంటి ఆ కార్యకలాపాలు, అతను అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అనేది. మామూలుగా జనరల్గా అబద్ధం చెప్పేటప్పుడు కొంచెం భయపడతాం, కొంచెం ఫంక్ అవుతాం, చెప్పాలంటే ఆలోచిస్తాం, ఆ గ్యాప్స్ అయ్యే ఉంటాయి, దాన్ని వీళ్ళు సైంటిఫిక్గా పట్టుకోగలం అనుకుంటున్నారు. ఇప్పుడు ఏ బ్రెయిన్ మ్యాపింగ్ చేస్తావు? కసిరెడ్డి రాజు బ్రెయిన్ అందదు, దాన్ని దాన్ని మీరు మ్యాపింగ్ చేయలేరు.
<laughs>
ఎందుకంటే అసలు అతను ఏంటి వ్యవస్థీకృతంగా చేసిన మద్యం కుంభకోణం, మనీ హ్యాండ్లర్స్ లేకపోతే మనీ కొరియర్స్, ఎగ్జిక్యూటివ్స్ ఏడంచెలుగా మనీ రూటింగ్ జరిగింది. అసలు ఐఐటియన్స్ని వాడాడంట, ఖరగ్పూర్లో ఐఐటి చదివేవాళ్ళు, లేకపోతే చెన్నైలో ఆ మద్రాస్ ఐఐటి స్టూడెంట్స్ అందరినీ తీసుకొచ్చి దీనిలో ఇన్వాల్వ్ చేసిన పరిస్థితుల్లో నీకు అతని బ్రెయిన్ ఏమందుద్ది మ్యాపింగ్? లేకపోతే జగన్మోహన్ రెడ్డి సీఎంలో ముగ్గురు ఉన్నారు, ఎవరు? ధనుంజయ రెడ్డి. మామూలుగా నీకు క్రిమినల్ బ్రెయిన్స్ తెలుసు, ఇది క్రిమినల్ బ్రెయిన్ కాదు, క్రిమినల్ అడ్మినిస్ట్రేషన్ బ్రెయిన్.
ఏంటి ఆయన ఆయన సర్పంచ్గా పనిచేసినాడు, సివిల్కి వెళ్ళగలడా? సివిల్ పరీక్షలు కాదు అది, అది కాస్త అండమాన్ నికోబార్ దీవులు. ఏంటది డాటో దేంటోనో సెలెక్ట్ అయ్యి ఢిల్లీలో దానిలో జాయిన్ అయ్యి సివిల్స్లోకి జ రాజశేఖర రెడ్డిని పట్టుకుని వచ్చి జీహెచ్ఎంసీలో మకాం వేసి ఔటర్ రింగ్ రోడ్లు అక్రమాలు చేసి మామూలు బ్రెయిన్ అదంతా. అటు రాజశేఖర రెడ్డి హయాం, ఇటు జగన్మోహన్ రెడ్డి హయాంలో ధనుంజయ రెడ్డి బ్రెయిన్ నీకు ఎలా మ్యాపింగ్ చేయగలవు? అందుద్దా ఈ నార్కో అనాలిసిస్కి ఆయన మెదడు? ఇప్పుడు లేకపోతే బాలాజీ గోవిందప్ప, ఇందాకే చెప్పా, ఒక సాయి రెడ్డే మనకు తెలుసు, వంద సాయి రెడ్ల మరి మిక్స్ చేస్తే వచ్చేదే బాలాజీ గోవిందప్ప. ఏది చార్టెడ్ అకౌంటెంట్ నీకు సాయి రెడ్డి ఏం చెప్పాడు? పది రూపాయల షేరు నాలుగు వందలకి, పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభైకి అమ్మటం, అది మనం తెలుసు. ఆయన్ని ఆ మద్రాసు అసోసియేషన్ ఏదో బహిష్కరించింది ఆ మధ్య చార్టెడ్ అకౌంటెంట్స్. ఇప్పుడు ఇతనేంటి ఐదు రకాలుగా నీకు మనీ రూటింగ్ చేశాడు, ఏడు రకాలుగా అతను మనీ లాండరింగ్ చేస్తే నువ్వు ఊహించావా అవినీతి సొమ్ము బంగారం రూపంలో మార్చుకోవచ్చు అనే ఐడియా నీకు వచ్చిందా? అంటే వేల కోట్లు వీళ్ళు ఆ జ్యువెలరీస్ని పట్టుకుని, పద్మావతి జ్యువెలరీస్ అట,
ఇప్పుడు ఇప్పుడు కుబేర సినిమా వచ్చింది. ఆ కుబేర సినిమాలో బ్లాక్ని వైట్ ఎలా చేస్తారు, వైట్ని బ్లాక్ ఎలా చేస్తారో కొంచెం చెప్పారు. కానీ అంతకు మించిన సినిమా మద్యం కుంభకోణం ఉంది అనేటువంటిది.
అంటే వాళ్ళు ఏదో ఆ సినిమాలో బిచ్చగాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వేయటం, ఒక బిచ్చగాడేమో మళ్ళీ వెనక్కి ఇవ్వకుండా పారిపోవడం, అతని కోసం వేట, ఒక పోలీస్ ఆఫీసర్ దిగటం.
ఎస్ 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 అవును.
అంటే ఇక్కడ సినిమాటిక్గా జరిగింది ఇది కూడా. సినిమాల్లో చూసేటటువంటి అవినీతి, ఆ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇవాళ ఏంటి ఎగ్జిక్యూట్ చేశాడు. గ్రౌండ్లో ఎగ్జిక్యూట్ చేయించిన జగన్మోహన్ రెడ్డి ఎవరు నువ్వు ఇవన్నీ నడుస్తాయి నీకు? బాలాజీ గోవిందప్ప నార్కో అనాలిసిస్లో దొరుకుతాడా? అసలు వీళ్ళందరికన్నా మించినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
న్యాయవాది కూడా కాదు సార్.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు బొట్టు పెట్టుకుంటాడు మామూలుగా, అసలు దేవుడే నన్ను కాపాడుతాడు అంటాడు. అతను ఎంత వీరంగా వేశాడు మన కోర్టుకు వెళ్తా.
అవును.
అసలు మామూలు నటుడా? ఆస్కార్ అవార్డు కాదు, భాస్కర్ అవార్డా? అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మీరు నిజం చెప్పించగలరా? ఏది వీళ్ళంతా గతంలో రాడికల్స్లో పనిచేశారు, కర్పూరం ఆర్పుతారు ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చి. భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు ఇప్పుడు ఇదంతా ఏంటంటే సిట్ ప్రయత్నాన్ని మనమేమి వ్యతిరేకించట్లేదు, విమర్శించట్లేదు, అన్ని మార్గాల్లో చేయాల్సిందే,
కానీ ఫలితం మాత్రం అంత అంత ఈజీ కాదని చెప్పదలుచుకున్నారు.
అన్ని మార్గాల్లో చేయాల్సిందే, దారికి తీయాల్సిందే. కాకపోతే ఈ ఐదుగురు మీ వల్ల కాదు. కానీ మన సలహా ఏంటంటే సజ్జల శ్రీధర్ రెడ్డి బెస్ట్.
<laughs>
ఏది అతనేదో పారిశ్రామికవేత్త, వ్యాపారి, కొంచెం అతనేమన్నా మీకు దొరకవచ్చు నార్కో అనాలిసిస్లోనో లేకపోతే ఈ బ్రెయిన్ మ్యాపింగ్లోనో. కాకపోతే అతను కూడా కడపేలే. ఏది కడప నుంచి వచ్చినాడు నీకు బ్రెయిన్ మ్యాపింగ్ అంటే నువ్వు చేయగలవు.
ఈ ట్రూత్ సీరం ఎక్కించిన ఇవాళ కడప వేరు, మిగతా జిల్లాలు వేరన్నమాట. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా మరి ఎస్పీవై రెడ్డి అల్లుడు, లేకపోతే కొంచెం బిజినెస్లు, జనరల్గా బిజినెస్ మైండ్ పీపుల్ ఏంటంటే కొంతన్నా పాప భీతి ఉంటుంది. ఎక్కడో చోట తప్పులు చేస్తారు, దొరుకుతారు. వీళ్ళు తప్పులు చేసి దొరకరని నేనని చెప్పను. కాకపోతే ప్రాణాలు వదలటానికైనా సిద్ధంగాని నిజం చెప్పడానికి సిద్ధంగా లేరు. మీరే చెప్పారు కదా కసిరెడ్డి రాజు ఏమని, మీకు నేను అబద్ధం చెప్తే జైలుకి పంపిస్తారు, కానీ నిజం చెబితే గాలిలో కలిసిపోతానో ఏదో అన్నాడు అన్నారు.
అవును.
ఇవాళ మరేంటి ప్రాణాలతో పని. ఎవరు ఎవరి ప్రాణాలని మరి పణంగా పెట్టి నిజం చెప్తారు?
అవును.
నిజం చెప్పాల్సిందే, చెప్పించాల్సిందే. మరి ఈ దీంట్లో మరి సిట్ సక్సెస్ అవుద్దా లేదా మరి మనకి కొన్ని రోజుల్లో తెలిపోతుంది.
Yeah, thank you sir.